తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోనికి రాగానే కొందరు సీనియర్ ఐఏఎస్లు, ఐపీఎస్ల మీద దాదాపు కక్ష సాధింపుకే దిగింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కీలక బాధ్యతలు నిర్వహించిన పలువురు ఐఏఎస్లు, ఐపీఎస్ని టార్గెట్ చేసింది. వారిని బదిలీ చేసి పోస్టింగ్లు ఇవ్వకుండా వెయిటింగ్లో ఉంచారు. అయితే ఇప్పుడు వాళ్ళకు పోస్టింగ్లు ఇవ్వకుండా వెయిటింగ్లో ఉంచడంతో ఆగడం లేదు, వారిని మరింత ఇబ్బంది పెట్టే దిశగానే కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తోంది. ఇప్పుడు ఏకంగా పదహారు మంది ఐపీఎస్లకు, సీనియర్ ఐపీఎస్లకు AP DGP Memo జారీ చేశారు. వెయిటింగ్లో ఉండి డీజీపీ హెడ్ క్వార్టర్లో అందుబాటులో లేనట్టు వీళ్లకు మెమో జారీ చేశారు. దాంతోపాటు కీలకమైన ఆదేశాలను కూడా డీజీపీ జారీ చేశారు. ప్రతిరోజు ఈ సీనియర్ ఐపీఎస్లు పదహారు మంది ప్రతిరోజు డీజీపీ కార్యాలయానికి రావాలి. ఉదయం పది పది గంటలకే రావాలి. అక్కడ అటెండెన్స్లో అటెండెన్స్ రిజిస్టార్లో సంతకం చేయాలి. పది నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు వెయిటింగ్ రూమ్లోనే అందుబాటులో ఉండాలి. సాయంత్రం వెళ్ళేటప్పుడు కూడా తప్పనిసరిగా సంతకం చేసి మరీ వెళ్ళాలి అంటూ ఆదేశాలు ఇచ్చారు. ఏదైనా అర్జెంట్ వర్క్ ఉంటే ఆ పనిని అప్పగిస్తే చేయడానికి సిద్ధంగా డీజీపీ కార్యాలయంలో అందుబాటులో ఉండాలి ఉదయం పది నుంచి ఆరు గంటల వరకు అని తన మెమోలో ఈ మెమోలో సీనియర్ ఐపీఎస్ని డీజీపీ ఆదేశించారు. మెమో అందుకున్న వారిలో సీతారామాంజనేయులు, గత ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసిన సీతారామాంజనేయులు ఉన్నారు, కొల్లి రఘురామిరెడ్డి ఉన్నారు, chandrababu నాయుడు అరెస్ట్లో కీలక పాత్ర పోషించిన సునీల్ కుమార్ ఉన్నారు, మాజీ cid cheif సంజయ్ ఉన్నారు, ఈయన కూడా సిఐడి చీఫ్గా పనిచేశారు. అదేవిధంగా ఐపీఎస్లు రవిశంకర్ రెడ్డి, రిషాంత్ రెడ్డి, రఘువీరారెడ్డి, పరమేశ్వర్ రెడ్డి, విశాల్ గున్ని, కృష్ణకాంత్ పటేల్, కాంతి రాణా టాటా, పాలరాజు, జాషువా, అమ్మిరెడ్డి, విజయరావు వీళ్ళంతా ఉన్నారు సీనియర్ ఐపీఎస్లు. సో వీళ్ళైతే ప్రతిరోజు ఉదయం పది గంటలకే డీజీపీ కార్యాలయానికి వచ్చి అక్కడ వెయిటింగ్ రూమ్లో ఉన్న రిజిస్టార్లో సంతకం చేసి వెయిటింగ్ రూమ్లో అందుబాటులో ఉండాలి. ఉదయం పది నుంచి సాయంత్రం ఆరు వరకు. వెళ్ళేటప్పుడు కూడా తప్పనిసరిగా సంతకం చేసే వెళ్ళాలి. ఏ పని అప్పగించినా చేసేందుకు సిద్ధంగా మీరంతా అందుబాటులో ఉండాలి అంటూ డీజీపీ తమ ఆదేశాల్లో స్పష్టంగా చెప్పారు. సో ఇప్పటికే చాలా వరకు రాష్ట్రంలో ఐఏఎస్లు, ఐపీఎస్ల కొరత ఉంది అంటూ కోరుతూ ఉంటారు. కేంద్రం మరింత మందిని కేటాయించాలని కోరుతూ ఉంటారు. కానీ ఏపీలో మాత్రం దాదాపు పదహారు మంది ఈ సీనియర్ ఐపీఎస్ని పూర్తిగా పక్కన పెట్టేశారు. వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కీలక బాధ్యతలు అప్పటి ప్రభుత్వ పెద్దల ఆదేశాల అనుగుణంగా పనిచేశారన్నది తెలుగుదేశం పార్టీ కూటమికి వీళ్ళ మీద కోపానికి కారణం. అయితే ప్రతి ప్రభుత్వంలో కూడా కొందరు అధికారులు అయితే ప్రభుత్వాలు కీలకమైన బాధ్యతలు ఇస్తూ ఉంటాయి. ఈరోజు chandrababu నాయుడు ప్రభుత్వం కూడా కావచ్చు, పలువురు సీనియర్ ఐఏఎస్లు, ఐపీఎస్లకి కీలక బాధ్యతలు అప్పగించింది. ప్రభుత్వంలో ఉన్న తర్వాత ఇక చంద్ర ముఖ్యమంత్రి ఇతర కీలకమైన నాయకుల ఆదేశాలను తప్పనిసరిగా వాళ్ళు కూడా పాటిస్తూ ఉంటారు. ఈ సాంప్రదాయం ఇలాగే కొనసాగితే రేపు పొద్దున గవర్నమెంట్ మారితే గవర్నమెంట్ కూడా ఇప్పుడు chandrababu నాయుడు ప్రభుత్వంలో కీలకంగా ఉన్న కొందరు ఐఏఎస్లు, ఐపీఎస్ల మీద కూడా ఇలాంటి కక్ష సాధింపుకే దిగవచ్చు. గతంలో AB Venkateswara రావును జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోస్టింగ్ ఇవ్వకపోతే దాన్నే పెద్ద కక్ష సాధింపు అంటూ మాట్లాడారు. కానీ ఇప్పుడు రెండు నెలలు అయింది, సీనియర్ ఐపీఎస్లకు పోస్టింగ్లు ఇవ్వలేదు. పైగా ఇప్పుడు వాళ్ళని అవమానించేలా రోజు ఉదయం పది గంటలకు వచ్చి సాయంత్రం ఆరు వరకు అందుబాటులోనే ఉండాలి, వెయిటింగ్ రూమ్లో అందుబాటులో ఉండాలి, సంతకాలు చేసి మరీ వచ్చేటప్పుడు పోయేటప్పుడు సంతకాలు చేసి వెళ్ళాలి అని చెప్పడం ద్వారా ఒక విధంగా సీనియర్ ఐపీఎస్ని మరింతగా ఇబ్బంది పెట్టేందుకు, వాళ్ళని వెంటాడేందుకే chandrababu నాయుడు ప్రభుత్వం ఆసక్తిగా ఉందా అన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతోంది.